కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొమరగిరి లేఅవుట్ డెబ్బై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేస్తున్నారని, ఇది ఇళ్ల స్థలాల కొరకు కొన్న భూమి కాబట్టి పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది గ్రామీణ ప్రజలు కబ్జాకు గురి అవుతున్న డెబ్బై రెండు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని భూ పోరాటం నిర్వహించారు. ఈ సందర్భంగా కె రామకృష్ణ మాట్లాడుతూ, గత నాలుగు నెలలుగా సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, అలాగే వారికి ఇల్లు నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరారు. ఈ కొమరగిరి భూమి విషయంపై త్వరలో రెవెన్యూ శాఖ మంత్రిని కలుస్తామని, జనసేన అధినేత ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాస్తామని తెలిపారు. అప్పటికీ ప్రభుత్వం ఈ పేద ప్రజలకు ఈ భూమిలో స్థలాలు ఇవ్వకపోతే మరొకసారి ఇక్కడికి మేమే వచ్చి స్థలాలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు, డేగల ప్రభాకర్, పి సత్యనారాయణ, కామిరెడ్డి బోడకొండ, కేశవలపు అప్పలరాజు, ఏ భవానీ తదితరులు పాల్గొన్నారు.
బ్రదర్, మిత్రులందరికీ నమస్కారాలు. గత నాలుగు మాసాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు గత ప్రభుత్వం డెబ్బై రెండు ఎకరాల భూమిని ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేకరించిన భూమిని కొద్దిమంది కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి లేదని మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ భూమిలోకి వచ్చి మేము ఇవాళ ప్రకటిస్తూ ఉన్నాం. ఈ భూమిని అంతా ఈ డెబ్బై రెండు ఎకరాలను కూడా పేదవాళ్ళ అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు ఇవ్వాలి. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది పేదలు గతంలో ఒక సెంటు భూమి పొందిన వారికి కూడా ఇవాళ రెండు సెంట్లు ఇవ్వాలి, దాన్నంతా కూడా మార్చాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు పే చేసిందో ఇదంతా ప్రభుత్వ భూమిగా ప్రకటిస్తా ఉన్నాం. ప్రభుత్వ భూమిని వాళ్ళ పేదవాళ్ళకి ఇవ్వకుండా మధ్యలో కొద్దిమంది అడ్డుకొని దీన్ని కబ్జా చేయాలని ఎవరైతే ప్రయత్నం చేస్తా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ కేసులు బనాయించాలని సిపిఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అంశం పైన ప్రత్యేకించి రెవెన్యూ మంత్రి గారిని కూడా కలిసి ఇక్కడున్న పేదవాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా వారికి అండగా ఉంటామని మనవి చేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమంలో నాతో పాటు మన రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, రాష్ట్ర పార్టీ నాయకులు డేగా ప్రభాకర్ గారు, మధు గారు, జిల్లా కార్యదర్శి గోరకొండ గారు అందరు కూడా పాల్గొంటా ఉన్నాం.
హాయ్ బాబు, పడిపోతున్నారమ్మా.
ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పేదలకు అండగా ఉంటాం. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలందరికీ కూడా ఈ సంవత్సరంలోగా ఇళ్ల స్థలాలు రావాలి, వాళ్ళ ఇంటి నిర్మాణానికి నిధులు ఇవ్వాలి. అవి ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూనే ఉంటాం. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే టిడ్కో ఇళ్ల నిర్మాణం చేశారో ఆ ఇళ్లన్నీ కూడా ఇప్పటికి కూడా లబ్ధిదారులకు అందజేయలేదు. ఎవరైతే డిపాజిట్లు చెల్లించారో వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇప్పటికి కూడా బయటపెట్టారు. కాబట్టి అక్కడ ఏవైతే కనీస సౌకర్యాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నీళ్లు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, డ్రైనేజ్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా అక్కడ ఒక రేషన్ షాప్ కూడా పెట్టాలి. ఆ రకంగా ఆ ప్రాంతంలో ఉంటున్న లబ్ధిదారులందరికీ కూడా ఈ టిడ్కో ఇళ్ళు ఇవ్వాలని చెప్పి కూడా ఇవాళ పోరాట కార్యక్రమాన్ని రూపొందించాం. తప్పకుండా టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చేంత వరకు, ఇళ్ల స్థలాల పంపిణీ జరిగేంత వరకు, ప్రతి లబ్ధిదారునికి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ ఇన్ని వేల మంది పేద ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే దీన్ని బట్టి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇవాళ పేదవాళ్ళు ఇళ్ల స్థలం కావాలనే వాళ్ళు, భూమి కావాలనే వాళ్ళు ఎంతమంది ఉన్నారో దీన్ని బట్టి అర్థం చేసుకొని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
అదేంటి సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా పిఠాపురం తీర్చ తీర్చిదిద్దుతామని అందరూ కూడా ఇటువైపు చూసి ఇలా చేస్తామని చెప్పి చెప్తున్నారు. మీరేమో మళ్ళీ పోరాటం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేయట్లేదా? మీరు మీకు కావాలని పోరాటం చేస్తున్నారా?
లేదా పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరేది ఒకటే, ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో కూడా పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఉద్దేశం కూడా అదే. కాబట్టి వాళ్ళ కబ్జా కోర్లు దీన్ని కబ్జా చేయకుండా కాపాడడానికి ఆయన కూడా ముందుకు వస్తాడని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదేమైనా ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, ఇవాళ ఏ ప్రభుత్వం అయితే దీన్ని కొనుగోలు చేసిందో ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమైనా డబ్బులు ప్రజల డబ్బులే. ముప్పై రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ చెల్లించారు. కాబట్టి ఇది పేదవాళ్ళకు దక్కాల్సిన భూమి, పేదవాళ్లకు దక్కేంత వరకు పోరాటం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి సహకరించాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలోనే అర్హులైన నిరుపేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, నగరంలో రెండు సెంట్లు ఇవ్వాలని గత ఐదు నెలలుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం పోవడం జరుగుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ కొమరగిరి ప్రాంతంలో జరిగిన విషయాన్ని కాకినాడ సిపిఐ కార్యాలయానికి కొమరగిరి ఉన్న ఐదు గ్రామాల రాజకీయ అతీతంగా ఊరు పెద్దలు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సర్పంచులు అందరూ కూడా మా ఆఫీస్కి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వం ఎన్నికల ముందు డెబ్బై రెండు ఎకరాలని ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ప్రభుత్వం కొంది, రైతులందరికీ డబ్బులు కూడా ఇచ్చేసింది. ఎన్నికలు అయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం రాగానే ఈ ఖాళీగా ఉన్న ముప్పై రెండు ఎకరాల్లో కొంతమంది భూ కబ్జాదారులు సాగు సాగు భూమి చేసుకుంటున్నారు. మరి కొంత ఈ భూమిని ఏదో కబ్జా చేయాలని చూస్తున్నారు. అందుకని దీన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు రాయడం జరిగింది. సుమారుగా యు కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీలో పద్నాలుగు వందల మంది నిరుపేదలు అప్లికేషన్ రాసుకున్నారు. అందుకని ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో భూపోరాటం చేసి వీళ్ళందరూ పేదలందరికీ భూమి ఇవ్వాలని నిర్ణయించాం. ఇది భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని కాపాడాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. కాకినాడ జిల్లా కార్యదర్శి, కాకినాడ మండల కార్యదర్శి శాఖ రామకృష్ణ గారు కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. సరే మిత్రులారా, ఇందాక మీరందరూ సరిగ్గా వెళ్ళలేదు, రామకృష్ణ గారు మీడియాకు చెప్పారు, ఇది పేదల భూమి, ప్రభుత్వ భూమి, మన డబ్బులతో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఈ భూమిని కొన్నారు.
కొమరగిరిలో జరుగుతున్నటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ఏ లక్ష్యంతో అయితే ఈ డెబ్బై రెండు ఎకరాలని సేకరించారో ఆ డెబ్బై డెబ్బై.